Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే రోజు రోజుకి స్టాక్ అనేది భారీగా వస్తుందండి. ఈ రోజు అయితే నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది హెవీగా వచ్చింది. నిన్న వచ్చేసి one lakh seventy six thousand వచ్చింది కదా. ఈ రోజు వచ్చేసి ఓవరాల్ స్టాకు రెండు లక్షల ఎనిమిది వేల బాక్సులు అయితే వచ్చాయి. Two lakh eight thousand boxes అయితే వచ్చింది. ఈ రోజు అయితే భారీ స్థాయిలో స్టాక్ అయితే పెరిగింది. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా అయితే స్టాక్ అనేది పెరిగిందని చెప్పుకోవాలి. మనం లాస్ట్ వీక్ కూడా చెప్పాము, ఈ వారం ఎండింగ్ కల్లా అయితే రెండు లక్షలు దాటిద్దని. ఇంకా వారం ఎండ్ అవ్వలేదు, అప్పుడే రెండు లక్షలు క్రాస్ అయింది. ఈ వారం ఎండింగ్ కల్లా రెండు లక్షల యాభై వేలు రీచ్ అయ్యే అవకాశం అయితే ఆగబడుతుంది అనంతపురం స్టాకు. చూడాలి మరి రేట్లు ఎలా పడతాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో.